భారతదేశ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక చిన్న పాటతో మీ ముందుకు రావడం జరుగుతుంది. భారతదేశ స్వతంత్రము కోరకై అసురులు బాసిన అమరులారా, అందుకు నీవే మా తిమ్మారెడ్డిపల్లి గ్రామ ప్రజల విద్యార్థి వందనాలు. మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. భారతదేశం సాక్షిగా. వీరుల్లారా, మహనీయులారా, ఈ భరతమాత ఒడిలో ఒరిగిన అమరులారా, వీరుల్లారా, మహనీయులారా, ఈ భరతమాత ఒడిలో ఒరిగిన అమరులారా, పుణ్యభూమిలో పురుడు పోసుకొని వీరులే వీరులు, పుణ్యభూమిలో పురుడు పోసుకొని వీరులే వీరులు, భరత భూమిని గుండె కద్దుకొని వీరులే వీరులు, భరత భూమిని గుండె కద్దుకొని వీరులే వీరులు, భరత భూమిలో రణము చేసిన ఆంగ్లేయులతో యుద్ధము చేసి తెల్లవారితో తరిమి కొట్టిన స్వతంత్రము మాకు తెచ్చిపెట్టిన వీరుల్లారా, మహనీయుల్లారా, ఈ భరతమాత ఒడిలో మరా వీరుల్లారా. ఆగస్టు పదిహేను తారీఖు నాడు వియ్యాలో వియ్యాలో, ఆగస్టు పదిహేను తారీఖు నాడు వియ్యాలో వియ్యాలో, పంతొమ్మిది వందల నలభై ఏడులో వియ్యాలో వియ్యాలో, అర్ధరాత్రి స్వతంత్రం వచ్చే వియ్యాలో వియ్యాలో, భరతమాత సంఖ్యలు విముక్తి పల్లెటూరు పట్టణాలు కావాలి, రామరాజ్యము దేవాలనే కలలగన్న మానీయులెందరో వీరుల్లారా మహనీయుల్లారా, ఈ భరత ఖండములో నేలకు ఒరిగినారు. వీరుల్లారా మహనీయులారా, ఈ భరత ఖండములో నేలకు ఒరిగినారు. జోహార్ అమరవీరులకు, జోహార్ జోహార్.